ఇంకా దీప అయితే హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నీళ్ళు తాగుతూ ఉంటుంది. అప్పుడు నన్ను ఆ నీచుడు మళ్ళీ జైలు నుంచి వచ్చేసినట్టున్నాడు అని చెప్పనని అనుకుంటూ ఉంటే ఇంక ఇదంతా అయితే శౌర్య అయితే వినేసి, అమ్మ నీకు మత్తు మంది ఇచ్చింది బూచోడు కాదమ్మా, జో జో అంటే అని చెప్పనని అనడంతో ఇంకా దీపకైతే అసలు ఏం అర్థం కాకుండా, ఏంటి శౌర్య నువ్వు చెప్పేది అంటే, అవునమ్మా నేను చూశాను, ఆ రోజు కర్చీప్లో నీకు స్ప్రే ముందు కొట్టి నీకు బూచు ఆ వెనక నుంచి పట్టుకుంది జో అమ్మ అని చెప్పి అనడంతో ఇంకా దీపక్ అయితే జోష్న మీద చాలా కోపం వచ్చి ఇంకా నేరుగా ఇంటికైతే వెళ్తుంది. ఈ లోపల జోష్న అయితే ఈ దీపక్కి దీపక్ కానీ నయమయ్యి ఇంటికి వచ్చిందో ఇల్లు దద్దరిల్లేటట్టు అరుస్తుంది, నా పని ఇంకా అయిపోయినట్టేను అని చెప్పని టెన్షన్ పడుతున్నట్టే ఇంకా దీప అయితే వచ్చి ఆ ఇంటికి వచ్చేసి జోష్న అని చెప్పని పెద్దంగా అరుస్తుంది. అప్పుడు ఇంకా శివనారాయణ, దశరథు అందులో అలాగే సుమిత్ర అందరూ అయితే బయట వస్తారు. ఏంటి దీప అని చెప్పనంటే, ఎక్కడ నీ మనవరాలు అని చెప్పిన పారిజాతాన్ని అడుగుతుంది. అప్పుడు నా మనవరాలతో నీకేంటి పని అని చెప్పనంటే, పని ఉందో లేదో ముందు పిలువని చెప్పని చాలా కోపంతో మాట్లాడితే అప్పుడు సుమిత్ర అయితే అతే పిలవమంటుంది కదా పిలవండి అని చెప్పనంటే అప్పుడు జోష్న అయితే వస్తుంది. ఏంటి దీప అని చెప్పనంటే, నేను నా కూతురు నీకు ఏం అన్యాయం చేశామని చెప్పనని చెంపకి లాగిపెట్టి చెంప మీద కొడుతుంది. అప్పుడు ఇంకా తనైతే దశరథ కాళ్ళ దగ్గర పడిపోతే, ఎందుకు నా మనవరాలను కొడుతున్నావు అని చెప్పి పారిజాతం అలాగే అందరూ అడిగితే, నేను నా కూతురు తనకి ఏమన్నా అన్యాయం చేశామా, నా కూతుర్ని నన్ను చంపాల్సినంత అవసరం ఏమి అని చెప్పని అడుగు. ఇంకా ఆ మాట వినంగానే అప్పటిదాకా జోష్న విషయంలో కాస్త బాగున్న సుమిత్ర అయితే ఇంకా దీపని శౌర్యాన్ని చంపాలని చూసింది అని చెప్పి అనేటప్పటికీ ఇంక ఎప్పుడు రాని సుమిత్రకు కూడా చాలా కోపం వస్తుంది. పారిజాతంకైతే ఇది ఎందుకు ఇలా తయారయ్యింది వీళ్ళందరి దగ్గర ఇలా మాటలు పడ్డానికి అని చెప్పనంటే ఇంక శివనారాయణ అయితే దీప కొట్టిన దెబ్బకైతే ఇంక ఒక్క మాట తన మనవరాల గురించి మాట్లాడకుండా అలాగే అయిపోతాడు. దశరథ అయితే మాత్రం తను నా తమ్ముడిని చంపాలని చూసింది, ఇంకా ఈ దీప శౌర్య ఒక లెక్క తనకి, తను ఆ విధంగా మారిపోయింది కదా, అసలు నిజంగా తను నా కూతురేనా అన్న డౌట్ కూడా నాకు వస్తుంది, కానీ ఏ విషయంకైనా నాకు దాసు ముందు తను మతిస్థిమితం కోలుకోవాలని చెప్పని అనుకుంటాడు. ఇదే నీకు లాస్ట్ చెప్తున్నాను, ఇంకోసారి కానీ నిన్న కార్తీక్ జోలికి కానీ శౌర్య జోలికి కానీ వచ్చావంటే నేనే నీ ప్రాణం తీసేస్తానని చెప్పని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది దీప జోష్నకి.